ఎవరు మాట్లాడేది ఎవరు బుజ్జుబాబు ఉన్నాడా ఎవరండి బుజ్జుబాబు నెంబర్ అండి నెంబరు ఉన్నాడా బాబు మా ఉన్నాడా లేడండి లేడా లేడు లేడు బయట సిమెంట్ కట్టలు వేసుకెళ్ళండి సిమెంట్ కట్టలు వేసుకెళ్ళండి

మీనే కావాలనుకుంటే బోదా వచ్చి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చెప్పారుగా నేను తప్పు చేశాను అని చెప్పి ఇంటికి వచ్చి నేను మీ దగ్గర సర్పంచ్ అడగడానికి ఆ రోజు వచ్చాగా సార్ ఊళ్ళో అందరి తీసుకొచ్చి సరే అప్పుడు అయిపోయింది కదా అయిపోయింది పంచాయతీ రక్షణ అయిపోయింది జరిగిపోయింది సార్ మాట్లాడతారా ఏ విషయం ఎప్పుడు జరిగింది ఎప్పుడు జరిగింది నేను సర్పంచ్ నిలబడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెజ్ఞా తండ్రి మా ఊరోళ్ళు మొత్తం యాభై మంది దాకా పైన వచ్చాము కదా సార్ అయితే ఆ రోజు మీరు చెప్పారు మీకు గుర్తు ఉందో లేదో నాకాడి రికార్డు కూడా ఉంది సార్ అది మీ సేష్టాలు అన్ని నా లో ఉన్నాయని చెప్పి అన్నారు నాకు అలాగే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం చేయమంటావు దానికి నేను రమ్మన్నా నిన్ను నువ్వు వస్తానంటావా రానంటావా నేను మీ కాడికి రాను సార్ మీరు కావాలనుకుంటే మీరు గోడ వచ్చి నాతో కలర్ తప్ప నేను మీ కాడ రావాలంటే రాలేనండి అంటే నేను వచ్చి నేను కలవాలా మీరు అవసరం ఉంచే రండి సార్ తనతో నా కొడకండి

నేను మర్యాద మాట్లాడండి మీ స్టాయిల్ని నేను మాట్లాడితే బాగోదు మీకు సరే నే నేనే తప్పు మాట్లాడనేది నేను నలభై సంవత్సరాలు అయింది ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఫోన్ చేశారు మీరు నాకు ఎలక్షన్ ఏం లేవు ఇప్పుడు ఎలక్షన్ ఏం లేవు ఎందుకు ఫోన్ చేశారు మీరు మాకు నాకు నేను సార్ నేను తప్పు చేశాను మీరు ఆ రోజు నాకు చెప్పారు ఆ ఏంటో ఇక గుర్తులో మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం ఇక ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారో ఎవరు అంత హీరోలు ఎవరో అంత గీతాలు ఎవరో ఎవరో తెలియదు జనాల్లో ఊళ్ళో ఒక మాట్లాడాలి